హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను పెరుగు వడ చేయబోతున్నా అండి. నేను ఎలా చేస్తున్నా చూడండి. దీన్ని హిందీలో dahivada అంటారండి. వీటికి కావాల్సి ఉన్నాయి. నేను త్రీ అవర్స్ ముందు ఒక చిన్న టీ గ్లాస్ నిండా మినపప్పు, ఒక టీ గ్లాస్ నిండా పెసరపప్పు తీసుకొని నానబెట్టుకున్నానండి. ఇది గ్రైండర్ చేసుకొని వద్దాము. చూసామండి, గ్రైండర్ పెట్టేశాను కదా పిండి. ఇది కొంచెం బేకింగ్ సోడా అండి, కొంచెం సాల్ట్, బాగా ఇలా కలుపుకొని మనం ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇద్దామండి పిండికి. బాగా సోడా ఉప్పు వేసాం కదా, నానుద్దండి పిండి, పక్కన పెట్టేద్దాం. గ్రీన్ చట్నీ కండి కొత్తిమీర, పుదీనా, రెండు పచ్చిమిర్చి, అల్లం ముక్క చిన్నది, నెక్స్ట్ కొంచెం సాల్ట్ అండి. మనం గ్రైండర్ చేసుకొని వద్దాం. ఇదిగోండి గ్రీన్ చట్నీ పట్టాను. నెక్స్ట్ అండి, ఇప్పుడు మనం గ్రీన్ చట్నీ పట్టాము కదా, ఇప్పుడు స్వీట్ చట్నీ అండి. స్వీట్ చట్నీ అంటే కట్టా మీట్ అంటారు ఇది హిందీలో. దీనికి మనం ఫస్ట్ బెల్లం వేసుకోవాలి. చింతపండు రసం తీసి పెట్టానండి. ఒక స్పూన్ కారం అండి, కొంచెం సాల్ట్. స్వీట్ చట్నీ కూడా గ్రైండ్ పట్టుకుని వద్దామండి. మనం రెడ్ చట్నీ చేసాం కదండి, స్వీట్ చట్నీ అండి ఇది. ఇది పెరుగు అండి, ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదా, మేగడతో సహా నేను బాగా చిలికానండి, తీయ ఉంటుంది మే పెరుగు. నెక్స్ట్ ఇది గ్రీన్ చట్నీ అండి. ఇప్పుడు పట్టాను కదా పుదీనా ఇవన్నీ వేసి గ్రీన్ చట్నీ. ఇప్పుడు చూసారు కదండి, మనం ఇలా బోండల్లాగా వేసుకోవాలి వడలు, ఎందుకంటే మనం ఎక్కువ స్మూత్గా చేసాం కదా పెరుగు వడకి, అందుకని ఇలా వస్తాయి. చూసారు కదండి, కాలిపోయినాయి. ఇప్పుడు మిగతా మిగతా వేసేసుకుందాం. ఇలా సన్న మంట మీద ఇలా కాల్చుకోవాలండి. చాలా బాగుంటాయండి, మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. ఈవినింగ్ పూట ఇలా చేసుకొని తిన్నారనుకో చాలా బాగుంటుందండి. సేమ్ డాబా స్టైల్లో వస్తాయండి నేను చేసేవి dahivada. చూడండి చూడండి ఇలా తీసుకోవాలండి, ఆయిల్ ఏమి ఉండకూడదు. నెక్స్ట్ మనము ఇప్పుడు మనం గోరువెచ్చని నీళ్ళు తీసుకున్నాం కదండి, ఈ వడలన్నీ వేడి నీళ్ళల్లో వేసేయాలి. మనము వేడి నీళ్ళు వేసి ఒక సెకండ్ ఇలా ఉంచాలండి. మెయిన్ పాయింట్ ఇదేనండి. మనము తీసిన వెంటనే గోరువెచ్చని నీళ్ళల్లో వేసామనుకో ఈ వడలన్నీ బాగా స్పాంజ్ లాగా అవుతాయండి. చూసాం కదండి. ఇప్పుడు మనము పెరుగు వడ కదా, మనము పెరుగు బాగా అప్లై చేసేసుకోవాలి. నెక్స్ట్ గ్రీన్ చట్నీ అండి. ఇప్పుడు స్వీట్ చట్నీ అండి, స్వీట్ చట్నీ వేస్తున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయలు అండి, కొత్తిమీర, కొంచెం పుదీనా, నెక్స్ట్ కారపూస అండి. చూడండి డాబా స్టైలు దహి dahibada అండి. ఇలా మీరు కూడా ట్రై చేసుకోండి, సేమ్ నేను చేసిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎమ్మి ఎమ్మీగా ఇలా సర్వ్ చేసుకొని ఎమ్మి ఎమ్మిగా ఇలా సర్వ్ చేసుకొని తిన్నారనుకో చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. ఓకేనా అండి, డన్.